మన భూమి twenty nine percent land and seventy one percent water ఉంటుంది. కానీ అందులో ఫ్రెష్ water ఎంతో తెలుసా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంత water మనకి ఉన్నప్పటికీ అందులో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఫ్రెష్ water, మిగతా ninety seven point five salt వాటరే. టూ పాయింట్ ఫైవ్ అంటే మంచుతో ఉన్నవి, గ్రౌండ్ water, ఇంకా నదులు, చెరువులు అన్నీ కలిపితే సుమారు thirty five million cubic kilometres. ఇందులో మళ్ళీ మంచుతో ఉన్న ఫ్రెష్ water కూడా మనం యూజ్ చేయలేం. సో మనం యూజ్ చేయగలిగేది థర్టీ ఫైవ్లో ten point five million cubic kilometres మాత్రమే. ఇది మన ప్రపంచంలో అన్ని దేశాల కోసం. ఇంకా ఇండియా విషయానికి వస్తే zero point zero zero one one two two million cubic kilometres అంటే మన తెలంగాణ స్టేట్ మొత్తం ఏరియాలో ఒక త్రీ ఫ్లోర్స్ అంత ట్యాంక్ కట్టి నింపితే సరిపోయేంత water అనమాట. దీనిలో మళ్ళీ ఇండస్ట్రీస్కి, హాస్పిటల్స్కి, ఇన్స్టిట్యూషన్స్, ఫైర్ ఫైటింగ్ డిమాండ్స్కి అన్నీ పోను ఒక సగటు మనిషికి ఒక రోజుకి వచ్చేది ఎంతో తెలుసా? నియర్లీ టూ హండ్రెడ్ లీటర్స్, అంటే ఒక బ్యారెల్ ఆఫ్ water. కానీ మనలో ఎంతమందికి ఇన్ని water వస్తున్నాయో కామెంట్ చేయండి.